Welcome to Luxettipet City Daily News. జమిలీ ఎన్నికలతో వేల కోట్ల రూపాయలు దేశ సంపద ఆదా. రఘునాథ వెరబెల్లి. ఒకే దేశం ఒకే ఎన్నికపై ఈ రోజులు లక్షెట్టిపేట పట్టణం వైష్ణవి మహిళా డిగ్రీ కళాశాలలో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ మరియు మాజీ జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి పాల్గొని దేశమంతటా ఒకేసారి అన్ని రకాల ఎన్నికలు జరిగితే జరిగే లాభాలపై విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ, దేశమంతటా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరియు ప్రజలకు అనేక లాభాలు కలుగుతాయని అన్నారు. ముఖ్యంగా ఎన్నికల నిర్వహణ కోసం కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు వెచ్చించాల్సి వస్తుందని, ఒకేసారి దేశవ్యాప్తంగా అన్ని రకాల ఎన్నికలు నిర్వహించడం వల్ల దేశ సంపదను ఆదా అవుతుందని తెలిపారు. అదేవిధంగా ప్రతిసారి ఎన్నికలు రావడం వల్ల ఎన్నికల కోడ్తో ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు అమల్లో ఇబ్బందులు ఎదురవ్వడం మరియు అభివృద్ధి పనులకు ఆటంకం కలగడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే, ఎంపీ, స్థానిక సంస్థల ఎన్నికలు వేర్వేరు జరగడంతో దూర ప్రాంతాల్లో ఉన్న ఓటర్లు ప్రతిసారి రాకపోవడంతో ఓటింగ్ శాతం కూడా తక్కువగా నమోదవుతుందని తెలిపారు. కానీ ప్రతిపక్ష పార్టీలు ప్రజల్లో ఈ విషయంపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని, ప్రజలు అవి నమ్మకుండా జమిలీ ఎన్నికలపై కలిగే లాభాలను ప్రజలకు వివరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు హేమంత్ రెడ్డి, బీజేపీ నాయకులు గుండా ప్రభాకర్, ముఖేష్ గౌడ్, రమేష్ జైన్, నరేష్ జైన్, బొప్పు కిషన్, సామ వెంకటరమణ, గంగన్న, మోటపలుకుల సతీష్, తులసి, తోట సతీష్, కిరణ్, గురవయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద అవగాహన కల్పించడానికి ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలో వైష్ణవి డిగ్రీ కాలేజీలో విద్యార్థులతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది అంతా కూడా చర్చ జరగాలి, దీని మీద అందరికీ అవగాహన కల్పించాలి. దీని మీద గత ఎన్నో సంవత్సరాల నుంచి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద రామ్నాథ్ కోవింద్ గారి అధ్యక్షతన ఒక కమిటీ కూడా ఉన్నది. అన్ని సిఫారసులు ఇచ్చారు. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నది. ఒకటి, ఖర్చు తగ్గించడము. రెండోది, మాటి మాటికి ఎలక్షన్స్ జరగడం వల్ల, ఎలక్షన్ కోడ్ రావడం వలన ప్రభుత్వాలు ఏవైతే సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు, వాటన్నిటికి కూడా ఆటంకాలు వస్తున్నాయి. సో ఇవన్నీ పోవాలి అంటే మాటి మాటికి ఎలక్షన్స్ ఉండకుండా ఎలక్షన్స్ అనేది ఒకటేసారి దేశమంతా కూడా ఏదైతే ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్ మొదటి విడత కలిపి పెట్టడము, రెండో విడతల స్థానిక సంస్థ ఎన్నికలను కూడా వీటితోటి కలిపి పెడితే ఖర్చు తగ్గుతుంది. అందరికి కూడా ఓటర్స్ కూడా మనం చూస్తే ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది. ఒకేసారి ఎలక్షన్ పెడితే ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అందరు కూడా దీంట్లో ఈ ప్రజాస్వామ్యంలో ఈ ఎన్నికల దాంట్లో పాల్గొంటారు కనుక దీనికి అనేక లాభాలు ఉన్నాయి. దీన్ని అందరికి కూడా వివరించడానికి మంచిర్యాల జిల్లాలో పలు చోట్ల ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీని గురించి ముఖ్యంగా ఇక్కడ ఉన్న విద్యార్థులు వీళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ ఇవి అర్థమైతే వీళ్ళు రేపు వీళ్ళ కుటుంబ సభ్యులతో పాటు వేరే వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తారనే ఉద్దేశంతో ఈ డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న బీజేపీ నాయకులకు, ఈ విద్యా సంస్థ విద్యార్థులకు, యాజమాన్యానికి అందరికీ కూడా బీజేపీ పార్టీ తరఫున ధన్యవాదాలు.
లక్షెట్టిపేట పట్టణం లోపల వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి బిల్లు మీద విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఈ యొక్క ఈ కళాశాల లోపల ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమము ప్రధాన ఉద్దేశం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి జరిగినటువంటి ఏదైతే ఒకటేసారి పంతొమ్మిది వందల యాభై ఏడు లోపల అరవై రెండు లోపల కావచ్చు, అదేవిధంగా అరవై ఏడు లోపల కావచ్చు, ఒకే దేశం లోపల ఈ దేశం లోపల ఒకేసారి ఎన్నికలు జరగడం వల్ల అనేక ఇబ్బందులు లేకుండా ఈ దేశం సజావుగా నడిచింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కుట్రపూరిత రాజకీయాల కారణంగా కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలను రద్దు చేసిన విధానంగా కావచ్చు, ఓసారి కేంద్ర ప్రభుత్వం కూలిపోయిన సందర్భం లోపల కావచ్చు, ఈ యొక్క వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి విధానం తప్పిపోయి గాడి తప్పి ఈ రోజు ఎలక్షన్ సంవత్సరంలో ఒక ఐదారు సార్లు ఎలక్షన్ వచ్చేటువంటి విధానంగా మారిపోయింది. మరి ఈ మారిన పరిస్థితుల దృష్ట్యా మరి పంతొమ్మిది వందల ఎనభై లోపల అప్పటి చీఫ్ ఎలక్షన్ కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. ఈ రోజు రోజు ఎలక్షన్లు పెట్టడం బాగలేదు సార్, ఈ యొక్క ఎలక్షన్లన్నింటినీ వన్ నేషన్ ఒకటేసారి పెట్టే విధంగా మనం ప్రయత్నం చేద్దాము, దీనికి ఒక బిల్లు తయారు చేయండి అని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వానికి అప్పటి కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే ఆ కేంద్ర ప్రభుత్వం ఆ ఉత్తరం తీసుకుపోయి చెత్తబుట్టల పారేసిందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఆ యొక్క సందర్భం లోపల నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దేశ భవిష్యత్తును ముందుకు తీసుకుపోవడానికి, ఈ దేశ జీడిపిని అభివృద్ధి చెందడానికి, ఈ ప్రపంచం లోపల ఐదవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని మూడవ, రెండవ, ఒకటో స్థానాన్ని తీసుకుపోవడానికి అనేక విధంగా ప్రయత్నాల లోపల భాగంగా ఈ రోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి బిల్లును రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యం లోపల దీని మీద విశేషమైనటువంటి ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఈ రోజు పార్లమెంట్ లోపల బిల్లు ప్రవేశపెట్టబోతా ఉన్నారు. త్వరలోనే ఈ బిల్లు ఆమోదం పొందుతా ఉన్నది. కాబట్టి విద్యార్థులందరికీ ఈ విషయమై అవగాహన కల్పించడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.